రాజీ, నీకు చెప్పాలి.
ఏంది?
మీ డైరెక్టర్ సార్ నాకు బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాడు తెలుసా?
ఏమని?
నువ్వు నాతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటావంట. సేమ్ ఇలాగే మీ నాన్నతో ఉన్నప్పుడు ఉన్నావంట.
ఓ గుడ్ గుడ్.
ఏమైంది?
ఏం లేదు.
లేదు, ఏదో అయింది. సడన్గా డల్ అయ్యావు.
నీకు అట్లా అనిపించిందా?
లేదు, కనిపిస్తుంది.
ఏం లేదు, ఈ సెటప్ అంతా చూస్తుంటే కొంచెం నర్వస్ ఫీల్ వస్తుంది.
ఏ?
నేను చేసిన డ్రామాలలో the most challenging role ఇది నాకు. అట్లానే టెన్షన్ ఏం పడతలేను, కానీ ఎక్కడనో భయం అవుతుంది.
అదే ఎందుకు?
నువ్వు ఆ రోజు నన్ను దేవత గెటప్లో చూసినావు కదా.
అవును, భలే ఉన్నావు తెలుసా ఆ రోజు.
చెప్పేది నువ్వు ఫస్ట్.
సరే చెప్పు.
మనం ఫస్ట్ టైం కలిసిన రోజు మేము డ్రెస్ రిహర్సల్ చేసినామంటే మళ్ళా ఇన్ని రోజుల తర్వాత ఈ డ్రామా ప్లే చేయబోతున్నాం. ఈ ప్లే చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అట్లాంటిది ఇప్పుడు ఇవన్నీ దాటుకొని ఈ స్టేజ్ సెటప్ దాకా వచ్చినాం.
అయితే ఇంకేంటి, సూపరే కదా.
సూపరా బొక్క, మళ్ళా ఏం జరుగుతుందని భయమవుతుంటే నాకు.
ఏం అవ్వదు రాజీ, నువ్వు టెన్షన్ పడకు.
అట్లెట్లా చెప్తావు ఏం జరగదని?
అదంతా ఇక్కడ ఉంటుంది. మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది. మంచి అనుకుంటే మంచి, చెడు అనుకుంటే చెడు. అందుకే ఆల్వేస్ థింక్ పాజిటివ్, సరేనా?
నువ్వెంతన్నా చెప్పు మహా, నాకైతే మస్తు భయమవుతుంది.
రే నువ్వేమన్నా చెప్పురా, వాడికి మాత్రం సారీ చెప్పడం కరెక్ట్ కాదు.
అయినా నువ్వు సారీ చెప్పడం ఏంట్రా? అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మామా ఇది.
పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు శిక్షిస్తారు, మరి శిష్యులు తప్పు చేస్తే
గురువు శిక్షించాలి.
రాజీ నాకు అన్నీ చెప్పింది. ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే చేత్తో కాదు చెప్పుతో కొడతా. ఈసారి రాజీతో అబ్బాయి వచ్చినప్పుడు సారీ చెప్పు, కనీసం అప్పుడైనా క్షమిస్తా.
Okay sir.
మామా రే మామా, ఏమైందిరా?
ఏంటంటే ఏం మాట్లాడట్లేదు? రేయ్
ఏంట్రా?
అయినా నువ్వేంట్రా ఇక్కడ మాట్లాడుతున్నా, ఎక్కడో రియాక్షన్ ఇస్తావు?
ఏం చేయకుండా ఇట్లనే సైలెంట్గా ఉంటావా ఏంది?
నాకేం చేయాలో తెలుసు, మీ ఇద్దరు మీ పనులు చూసుకోండి.
ఈడేంట్రా?
ఏమైందిరా వీడికి?
సరే, నువ్వు చెప్పావుగా, ఇంకా భయపడనులే, ఓకేనా?
అమ్మయ్యా, ఇప్పుడు నేను హ్యాపీగా సర్జరీ అటెండ్ అవ్వచ్చు.
ఓయ్, నీ సర్జరీ హడావిడిలో పడి నా థియేటర్ ప్లే మర్చిపోవు కదా.
చెప్పావు కదా ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్, చూడు పక్కా వస్తా.
సరే, నిజం చెప్పు, పక్కా టైంకుంటావు కదా?
వస్తా.
చూస్తా.
సరే bye.
Bye.
Guys, come, let's get back to practice. Vishnu, Nandi, Yakshas, Maya, నువ్వు కూడా రామ్మా. రండి త్వరగా. పొజిషన్స్ తీసుకోండి. కమాన్.
అచ్చం దేవతలా ఉన్నవే చూడు.
ఈ ప్లే చేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది.
ఏం అవ్వదు రాజీ, నువ్వు టెన్షన్ పడకు.
అట్లెట్లా చెప్తావు ఏం జరగదని?
అదంతా ఇక్కడ ఉంటుంది. మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది. మంచి అనుకుంటే మంచి, చెడు అనుకుంటే చెడు. Always think positive.
రే త్వరగా రెడీ అవ్వు. నువ్వేంట్రా ఇంకా ఇలానే ఉన్నావు? అందరూ అక్కడ రెడీ అయిపోతున్నారు.
అసలే మన ప్లేకి టైం అయిపోతుంది.
అసలు ఈ డ్రామా జరిగితేనే కదరా.